శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పర్యటించారు. ఈ సందర్భంగా దివంగత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి కాంస్య విగ్రహాన్ని ఘనంగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మంత్రి సత్యకుమార్ యాదవ్, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ పాల్గొన్నారు. అటల్ బిహారీ వాజ్పేయి దేశానికి చేసిన సేవలు చిరస్మరణీయమని నాయకులు చెప్పారు. ఆయన ప్రజాస్వామ్యానికి, జాతీయ ఐక్యతకు చేసిన కృషి ఎప్పటికీ ఆదర్శంగా నిలుస్తుందని అన్నారు. అటల్ పాలనలో చేపట్టిన అనేక సంస్కరణలు దేశాభివృద్ధికి పునాదిగా నిలిచాయని చెప్పారు.
భారతదేశం అభివృద్ధిలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి కీర్తిశేషులు అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క 100వ జయంతి సందర్భంగా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అటల్ మోదీ సుపరిపాలన అనే పేరుతో బస్సు యాత్రని ఈ రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది. ఆ సందర్భంలో ఈరోజు శ్రీకాకుళం పట్టణానికి రావటం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నారు. అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క నిలువెత్తు విగ్రహాన్ని శ్రీకాకుళం నడి సెంటర్లో పూరి మహల్ జంక్షన్ లో ఎన్డీఏ నాయకులందరి సమక్షంలో అంగరంగ వైభవంగా ఇప్పుడే ప్రారంభించుకున్నాం. విగ్రహాలు అనేవి ఏదో అందానికో లేకపోతే ఏదో పేరు గురించో స్థాపించకూడదు. ఒక సెంటర్లో ఒక విగ్రహం ఒక నాయకుడిని పెట్టామంటే భావి తరాలు దాని గురించి చర్చించుకోవాలి. ఈరోజు సూర్యమహల్ జంక్షన్ లో అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహం చూసిన తర్వాత దాని గురించి ఒక చర్చ జరగాలి. ఈరోజు దేశం యొక్క పురోభివృద్ధిలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. దీనన్నింటికీ మించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతోనూ ప్రస్తుతం మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితోనూ అటల్ బిహారీ వాజ్పేయి గారికి ఒక అవినాభావమైనటువంటి సంబంధం ఉంది.
చంద్రబాబు నాయుడు గారి యొక్క సూచనల మేరకు ఆ రోజు భారత ప్రధానిగా వాజ్పేయి గారు అనేక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ఆ రోజు ఆ నిర్ణయాలు తీసుకోవడం వల్లే ఈ రోజు భారతదేశం అతి దగ్గరలోనే ప్రపంచంలో 1-2 స్థానాలకు చేరుకునే పరిస్థితి ఏర్పడిందంటే దానికి కారణం కర్త క్రియ వాజ్పేయి గారని గర్వంగా చెప్పదలిచారు. నిర్ణయాలంటే ఎవరు ఊహించినటువంటి నిర్ణయాలు. అందుకు ఉదాహరణ మన శ్రీకాకుళం జిల్లా. 25 సంవత్సరాల ముందు నేను ఇక్కడ శాసనసభ్యుడిగా ఆ రోజు కూడా ఉన్నాను. విశాఖపట్నం నుంచి ఇచ్చాపురం వెళ్ళాలంటే 9 గంటల సేపు జర్నీ చేసేవారు. శ్రీకాకుళం నుంచి టెక్కలి వెళ్ళాలంటే 2.5 గంటల సేపు జర్నీ చేసేవారు. ఆ రోజు ప్రధానమంత్రిగా మోడీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, మన జిల్లా నాయకుడు ఎర్రన్నాయుడు గారు కలిసి మొట్టమొదటిసారి PPP మోడల్లో గోల్డెన్ క్వాడ్రిలేటరల్ ప్రాజెక్ట్ తీసుకొచ్చారు. అందులో భాగంగా మొదట మనకి దడ నుంచి ఇచ్చాపురం వరకు రోడ్డు అవ్వడం వల్ల మొత్తం జిల్లా అభివృద్ధికే ఒక ప్రధానమైనటువంటి ద్వారంగా మారింది. తర్వాత ఏ విధంగా అభివృద్ధి చెందిందో మనం చెప్పవలసినటువంటి అవసరం లేదు. దీంతో పాటుగా ఈరోజు ప్రతి ఒక్కరూ చేతిలో ఒక ఫోన్ కాదు, రెండు చేతుల్లో రెండు ఫోన్లు పట్టుకుంటున్నామంటే 25 సంవత్సరాలు ఒక్కసారి వెనక్కి వెళ్తే ఆ రోజు ఫోన్లు ఉండేవి కాదు. ఎవరితోనైనా మాట్లాడుకోవాలంటే ఒక ఎక్స్చేంజ్ లో బుక్ చేసుకుంటే 4 రోజులకు 5 రోజులకు ఆ కనెక్షన్ కలిసేది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సూచనల మేరకు భారత ప్రధానిగా మోడీ గారు ఏదైతే టెలికమ్యూనికేషన్ రెగ్యులేట్ చేశారో ఆ దానివల్ల ఈరోజు అనేక ప్రైవేట్ కంపెనీలు రావడం, ఈరోజు మారుమూల ప్రాంతాలకి ఈరోజు కమ్యూనికేషన్ వెళ్ళిందంటే దానికి కారణం వాజ్పేయి గారని గర్వంగా నేను చెప్పదలిచాను. ఆ రోజు మీ అందరికీ తెలుసు, విమానాల రంగంలో కూడా ఓపెన్ స్కై పాలసీ తీసుకొచ్చారు. మొట్టమొదటి విదేశీ ఫ్లైట్ హైదరాబాద్కు వచ్చిందంటే ఆ రోజు ఎవరైతే వాజ్పేయి గారు, చంద్రబాబు నాయుడు గారు కృషి. దీని అన్నింటికీ మించి కొంత.